తింటుంటా తాగుతుంటుందని మరి చుంచు కొమరయ్య పేరు మీద బిడ్డ మౌనిక, అల్లుడు రవి, బిడ్డ ప్రియాంక, అల్లుడు ఆంజనేయులు, బిడ్డ రమ్య, మరి అల్లుడు వెంకటేష్, కొడుకు రంజిత్ కుమార్, కోడలు రజిత, మనవరాలు జెస్సిక, మనవడు జశ్వంత్, మనవరాలు పుష్పాంజలి, మనవడు సాయి చరణ్, మనవరాలు హాసిని, మనవడు హర్షవర్ధన్, మనవరాలు వేదాంశిక, మనవడు రియాన్షిక్. మరి తింటుంటుందా తాగుతుంటుందని మరి మనవలు మనవరాళ్ళు మరి కొమరయ్య పేరు మీద ఎక్కడెళ్ళిపోతివి ఓ నానా, ఏతో అనస్తవే ఓ నానా, నువ్వు కట్టిన ఇల్లు వదిలి నాన్న, కరెంటు బాయి వదిలి కన్న పిల్లల వాసి, భార్య జయలక్ష్మి భర్త పేరు అది వేసిన ఏటిగా మీ నాయనో జయరామ ఎక్కడ నారాడు కొమరయ్యా, ఏడి మీ బాపు జయరామ ఎక్కడ నారాడు కొమరయ్యా, అయ్యలేని పిల్లల జయరామ మిమ్ముల వేసిన జయరామ, నేను పాటరాని బిడ్డలకు జయరామ, నేను పాట చెప్పుతన్నా జయరామ, ఏ పాట మరిసిన బిడ్డో జయరామ, నా పాట మరవాకుండ్రి జయరామ, ఓ బిడ్డ మౌనిక జయరామ, అల్లుడ రవ్వన్న జయరామ, ఓ బిడ్డ ప్రియాంక జయరామ, అల్లుడ ఆంజనేయులు జయరామ, నా బిడ్డ రమ్యవ్వ జయరామ, అల్లుడ వెంకటేశు జయరామ, మీరాడి విల్లాలని బిడ్డలారా ఎన్నాడు కొట్టాలేదు బిడ్డలారా, మీరాడి విల్లాలని బిడ్డలారా ఎన్నాడు తిట్టాలేదు బిడ్డలారా, పండుగ వచ్చినాడు బిడ్డలారా, పాపం వచ్చినాడు బిడ్డలారా, మా బాబు వస్తాడని బిడ్డలారా నాతో వదుతారా జయరామా, వచ్చేటి కాడికి జయరామ, బాబు ఒక అబ్బాయే జయరామ, మా బాపు లేడని బిడ్డలారా, నాతో మర్వాకుండ్రి జయరామా. మీ అవ్వ ఉంటుంది బిడ్డలారా, అవ్వ పైలవనే మీ నాన్న. భార్య జయలక్ష్మి జయరామ, భర్తను పోతున్నా జయరామ. మన పిల్లలుంటాళ్ళు జయరామ, పైలవన్నాడేమో జయరామ. కొడకా రంజితు జయరామ, కోడాల రజిత జయరామ. అన్నావు తింటాంటే నా కొడక, బాబు అది కతే జయరామ. మా బాబు అన్నావని జయరామ, బుక్క కలుపుతావా జయరామ. బుక్క కలిపిరా నా కొడక, పక్కన పెడతావా జయరామ. పిల్లినై నేనచ్చి జయరామ, పిరికేడు తిని పోతా జయరామ. ఓ కోడాల రజితవా జయరామ, అత్త పైల బిడ్డో జయరామ. నీ అవ్వను చూసినట్టు జయరామ, అత్తాను చూడాలేవా జయరామ. మనవరాల జెసిక, మనవడ జశ్వంతు, మనవరాల పుష్పాంజలి, మనవడ సాయి చరణ్, మనవరాల హాసిని, మనవడ హర్షవర్ధన్, మనవరాల వేదాంశిక, మనవడ రియాన్షిక, నేను వెళ్ళిపోతానమ్మా. నా కొడుకు పిల్లలని జయరామ, నా బిడ్డ పిల్లలని జయరామ. చిన్ననాడు మిమ్మూల మీ తాత, ఉయ్యాడి చేతుల్లా మీ తాత. ఉయ్యాడి చేతుల్లా జయరామ, ఊపి ఎత్తుకునే జయరామ. ఎత్తుకున్న మీ తాత జయరామ, ఏడగానరాడు జయరామ. ఎవని పిలుపు అందినది జయరామ, ఎంట ఎల్లిపాయే జయరామ. మరి చుంచు కొమురయ్య పేరు మీద తింటుంటారా తాగుతుంటారా ఆన్ చేయడం జరిగింది. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎన్నో కొత్త వీడియోల కొరకు పక్కనున్న గంట నొక్కండి, like and share and comment my videos. మళ్ళీ ఒకసారి ఇది ఒకటి చదువుదాం.